ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, మనము A P TET previous papers try methods సంబంధించి ప్రీవియస్ పేపర్స్ డిస్కషన్ చేసుకుంటున్నాం కదా, ఎస్జిటికి సంబంధించండి. గమనించండి, ఇక్కడ నిన్నొచ్చేసి మనం ఆరో తేదీలో జరిగిన TET exam paper try methods సంబంధించి మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఆరో తారీఖు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడిగిన బిట్స్ అని మనం నిన్న డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యింటే ఆ వీడియో చూసేయండి. ఇవాళ వీడియో వచ్చేసి ఏడో తారీఖు జరిగిన ఎగ్జామ్ పేపర్ అనేది మనం డిస్కషన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఏడో తారీఖు జరిగిన మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్, ఇది మార్నింగ్, ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో జరిగిన ట్రై మెథడ్స్ సంబంధించి బిట్స్ అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. గమనించండి ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఫైవ్ డేస్లో మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతుంది, గమనించండి. లేట్ చేయొద్దు ఫ్రెండ్స్, చదవండి. మరో టెట్ అంటున్నారు, టెట్ ఏముండదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఫైవ్ డేస్లో మన ముందు ఉంటుంది, గమనించండి. సో బాగా చదువుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారే కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, సమస్య పరిష్కార పద్ధతిలోని సరైన సోపానాల క్రమాన్ని ఎంచుకోండి అని అడిగాడు. చూడండి, సమస్య పరిష్కార పద్ధతి ఉంటుంది కదా, వాటిలో సోపానాలు అనేది ఆర్డర్లో ఆర్డర్లో పెట్టమంటున్నాడు. గమనించండి ఫ్రెండ్స్, నేను డైరెక్ట్గా ఆన్సర్స్ చెప్పేస్తాను. ఆప్షన్స్ చెప్పుకుంటూ వెళ్తుంటే వీడియోలు ఎంత అవుతుంది, ప్లస్ టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నేను డైరెక్ట్గా ఆన్సర్స్ అనేది చెప్పడం జరుగుతుంది, గమనించండి. సమస్య పరిష్కార పద్ధతిలో సరైన సోపానాల క్రమాన్ని ఎంచుకోండి అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. అంటే ఏంటంటే గుర్తించటం, నిర్వచించటం, సేకరించటం, వ్యవస్థీకరించడం. ఫస్ట్ గుర్తించాలి, తర్వాత నిర్వచించాలి, తర్వాత సేకరించడం, వ్యవస్థీకరించడం. ఇది సరైన సోపానం అనమాట సమస్య పరిష్కార పద్ధతికి సంబంధించి. So answer is third one. Next, విద్యా ప్రణాళిక అనగా ఏంటి? విద్యా ప్రణాళిక అనగా ఏంటి? పాఠశాలలో విద్యార్థులు పొందు అన్ని అనుభవాలని విద్యా ప్రణాళిక అంటారు. విద్యా ప్రణాళిక అంటే ఏంటంటే పాఠశాలలో విద్యార్థులు పొందు అన్ని అనుభవాలనే విద్యా ప్రణాళిక అంటారు. So answer is third one. Next వచ్చేసి విద్యార్థి తాను నేర్చుకున్న భావనల అవగాహన ఎంత మేరకు జరిగిందనే విషయాన్ని వెంటనే తెలుసుకోవడం కోసం ఉద్దేశింపబడినది ఏంటి? విద్యార్థి తాను నేర్చుకున్న భావనలు ఉంటాయి కదా, ఆ అవగాహన అనేది ఎంత మేరకు జరిగిందనే విషయాన్ని వెంటనే తెలుసుకోవాలంటే ఇవి కింద వాటిని ఏది ఉద్దేశించబడిందో చూడండి. ప్రయత్నించండి, ఆలోచించండి, చర్చించండి, రాత కృత్యాలు ఇవి చేయండి. ఏది చేస్తే విద్యార్థి ఎంత మేరకు నేర్చుకున్నాడు అనేది మనకు అవగాహన కలుగుతుందంటే ఇవి చెయ్యండి అనే కృత్యం చేయటం వల్ల ఎంత నేర్చుకున్నాడని మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ నూట పద్దెనిమిది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరంటే లైక్ చేయండి.
అభ్యసన జరుగుతున్న సమయంలో విద్యార్థుల నిష్పాదన నాణ్యత నిర్ణయించడం అనేది ఏంటి? అభ్యసన జరుగుతున్న సమయంలో గమనించండి ఫ్రెండ్స్, అభ్యసన జరుగుతున్న సమయంలో విద్యార్థుల నిష్పాదన నాణ్యత నిర్ణయించడం అనేది మూల్యాంకనం అవుతుందా, మదింపు అవుతుందా, మాపనమా, పరీక్ష అని అడుగుతున్నాడు. అది మదింపు అవుతుంది ఫ్రెండ్స్, గమనించండి. Answer is second one. Next, క్రింది వానిలో విశ్లేషణ పద్ధతి యొక్క గుణాలు ఏంటి అని అడిగారు. ఇవి చూడండి, విశ్లేషణ పద్ధతికి సంబంధించిన గుణాలు అడిగారు ఫ్రెండ్స్, గమనించాలి, బిట్ బాగా చదువుకోవాలి. కంఠస్థం చేయాల్సిన అవసరం లేదు, ఇంటి పని ఉండదు, విద్యార్థుల ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది, విద్యార్థులు చా చాలా వేగంగా పనిని పూర్తి చేస్తారు, విద్యార్థులు సృజనాత్మకంగా ఆలోచించడం మొదలు పెడతారు, ప్రతి సోపానానికి తగిన హేతు ఉంటుంది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ ఏబిడిఈ అనమాట. అవేంటో చూద్దాం. విశ్లేషణ పద్ధతికి సంబంధించిన గుణాలు ఫ్రెండ్స్, గమనించండి. కంఠస్థం చేయాల్సిన అవసరం లేదు, ఇంటి పని ఉండదు. నెక్స్ట్ విద్యార్థుల ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. నెక్స్ట్ డి విద్యార్థులు సృజనాత్మకంగా ఆలోచించడం మొదలు పెడతారు, ప్రతి సోపానానికి తగిన హేతు ఉంటుంది. ఇవన్నీ విశ్లేషణ పద్ధతికి సంబంధించిన గుణాలు అనమాట. నెక్స్ట్ నేపియర్ పట్టీలను ఉపయోగించి ప్రాథమిక ప్రక్రియను సులువుగా నేర్చుకునవచ్చు అని అడిగారు. నేపియర్ పట్టీలను ఉపయోగించి ఈ ప్రాథమిక ప్రక్రియ సులువుగా నేర్చుకోవచ్చు అంటే ఏంటి? దీని నేపియర్ పట్టీలు అనేది మనం దేనికి యూజ్ చేస్తామన్నట్టే మనం ఇది గుణాకారకానికి, అంటే I mean హెచ్చువేతలు ఉంటాయి కదా, సో గుణాకారానికి ఇవి యూజ్ చేస్తామన్నమాట. సో ఆన్సర్ వచ్చేసి గుణకారం. సంకలనం, వ్యవకలనం, గుణకారం, బాహారం అని అడిగారు. సో ఈ నేపియర్ పట్టీలు అనేది మనం గుణకారానికి మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ విద్యార్థి తరగతి గదిలో పంటలు విద్యార్థి తరగతి గదిలో పంటలు పాఠం విన్న తర్వాత దగ్గరలోని వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి పంటలకు ఆశ ఆశించే చీడపీడల గురించి తెలుసుకోవాలని ఆసక్తి కనపరిచాడు. ఇది దీనిని సూచిస్తుంది అన్నాడు. ఈ క్రింది వాటిని సూచిస్తుంది అన్నాడు. ఏంటి? గ్రహించటమా, వ్యవస్థాపన, స్థిరస్థాపన, ప్రతిస్పందన అడిగాడు. రంగాలకు సంబంధించిన అడిగాడు ఫ్రెండ్స్. స్పష్ట రంగాలు ఉన్నాయి కదా, జ్ఞానాత్మ రంగం, మానసిక చలనాత్మక రంగం, భావేశ రంగం, రంగాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన బిట్ అనమాట ఇది. విద్యార్థి తరగతి గదిలో పంటలు పాఠం విన్న తర్వాత దగ్గరలోని వ్యవసాయ క్షేత్రాలను సందర్శించాడు, పంటలకు ఆశించే చీడపీడల గురించి తెలుసుకోవాలని ఆసక్తి కనపరిచాడు. సో దీన్ని దీని కింద వాటిలో ఏం సూచిస్తుందంటే ప్రతిస్పందన. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. నెక్స్ట్ పిల్లలు ఎంత మేరకు నేర్చుకున్నారని తెలుసుకోవడానికి మూల్యాంకనం చేయడానికి బదులు నేర్చుకోవడానికి దోహదపడేలా మూల్యాంకన విధానాలు ఉండాలి అని సూచించింది ఏంటి అని అడిగారు. ఈ నిర్వచనం ఎవరిచ్చారని అడుగుతున్నారు, గమనించండి. పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి మూల్యాంకనం చేయడానికి బదులుగా నేర్చుకోవడానికి దోహదపడే మూల్యాంకన విధానాలు ఉండాలి అని సూచించింది ఎవరని అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి N sorry S C F two thousand eleven S C F two thousand eleven అనమాట. నెక్స్ట్ చిన్న మొక్కను కానీ మొక్కల్లో కొంత భాగాన్ని కానీ సేకరించి ఎండబెట్టి భద్రపరిచిన సాధనాన్ని ఏమంటారు అని అడిగారు. సో ఇది అందరికీ తెలిసిందే, హెర్బేరియం అనమాట. చిన్నప్పటి నుంచి మనం చేసింది అనమాట ఇది. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ హెర్బేరియం.
నెక్స్ట్ వన్ ఫార్టీ ఎయిట్, ఆంధ్రప్రదేశ్లో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో పఠ నైపుణ్యాలను కేటాయించిన భారత శాతం ఎంత అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్. ఈ శాతాలు కూడా ఒకసారి చూసుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఏపీలో అడిగాడు, గమనించండి. ఏపీలో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో పఠ నైపుణ్యానికి దేనికి సంబంధించి భారత శాతం అడుగుతున్నాడంటే పఠ నైపుణ్యానికి అడుగుతున్నాడు ఫ్రెండ్స్, గమనించండి. పఠ నైపుణ్యానికి ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ ఫార్టీ నైన్ చూడండి. సహజమైన సన్నివేశంలో పూర్తి చేసిన సమస్యాత్మక కార్యకలాపమే ప్రాజెక్ట్ అని నిర్వచించిన వారు ఎవరు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి స్టీవెన్సన్. సో ఫ్రెండ్స్ గమనించండి, ఈ ఈ ప్రాజెక్ట్ నిర్వచనం అనేది ప్రతి సెషన్లో ఎవ్రీ సెషన్లో బిట్ అనేది రావడం జరుగుతుంది. ఎస్టర్డే మనం సిక్స్త్ మార్నింగ్లో బిట్ రావడం జరిగింది అండ్ ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా ఈ ప్రాజెక్ట్ నిర్వచనం అనేది బిట్ రావడం జరిగింది. ఇప్పుడు సెవెంత్న మార్నింగ్ సెక్షన్లో కూడా ఈ బిట్ రావడం జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. సో ఎవరి సెషన్లో ఈ బిట్ అనేది రావడం జరుగుతుంది. ఈ నిర్వచనాల మీద బాగా ఫోకస్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసి స్టీవెన్సన్. సాంఘిక శాస్త్రంలో నిర్ధారించిన విద్యా ప్రమాణాల సంఖ్య ఎంత అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి సిక్స్, ఆరు ప్రమాణాలు ఉంటాయి. సోషల్లో విద్యా ప్రమాణాల సంఖ్య ఎన్ని ఉంటాయి అంటే ఆరు ప్రమాణాలు ఉంటాయి. Answer is third one. Next ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడుగు వచ్చిన బిట్స్ అనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఏడో తారీఖున ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన బిట్స్ అనమాట ఇవి. ఫ్రెండ్స్ ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ కింది నిరూపణలు ధృవీకరణ ప్రక్రియకు చెందిన ఏంటి అని అడిగారు. నియత నిరూపణలు, అనియత నిరూపణలు, దృశ్య నిరూపణలు, తార్కిక నిరూపణలు అని అడిగారు. కింది నిరూపణలు ధృవీకరణ ప్రక్రియకు చెందినవి. ఇక్కడ బిట్ బాగా చదువుకోండి. ఇక్కడ ధృవీకరణ ప్రక్రియకు చెందినవి ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి ఏబిసి. అంటే ఏమేంటి? నియత నిపూర్ణ నిరూపణలు, అనియత నిరూపణలు, దృశ్య నిరూపణలు, ఇవన్నీ ధృవీకరణ ప్రక్రియకు చెందినవి అనమాట. So answer is third one. Next క్రింది వానిలో సంశ్లేషణ పద్ధతికి సంబంధించనిది ఏంటి? సంశ్లేషణ పద్ధతి అడిగాడు ఇక్కడ. ఈ పద్ధతులు కూడా ఫోకస్ చేయండి. విశ్లేషణ, సంశ్లేషణ, ఆగమన పద్ధతి, నిగమన పద్ధతులు ఉంటాయి కదా, ఆ పద్ధతులు కూడా ఫోకస్ చేయండి. ఖచ్చితంగా ఓ బిట్ అనేది రావడం జరుగుతుంది. కింది వానిలో సంశ్లేషణ పద్ధతికి సంబంధించనిది ఏంటని అడిగాడు. సమాచారాత్మకం, సంక్షిప్తం, శాస్త్రీయం, సమయం, ఆదా అన్నాడు. ఇక్కడ సంబంధించనిది అడిగాడు కాబట్టి శాస్త్రీయం అనమాట. ఇవన్నీ సంశ్లేషణ పద్ధతికి సంబంధించినవి. ఏంటి? సమాచారాత్మకం, సంక్షిప్తం, సమయం, ఆదా, ఇది సంశ్లేషణ పద్ధతికి సంబంధించినవి. నెక్స్ట్ చూడండి, ప్లే అండ్ యాక్టివిటీ ఇన్స్టిట్యూట్ స్థాపించిన వారు ఎవరు? John Dewey, Froebel, Montessori, John Holt అని అడిగారు. సో ఇది ఒక స్థాపించింది ఎవరు అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి ఫ్రోబెల్ అనమాట. So second one. Next క్రింది వానలో ఓబీబీ గణిత పేటికకు చెందనిది ఏంటి అని అడిగారు. చెందనిది ఏంటి అని అడిగారు. జియో బోర్డ్, భిన్నాల చట్టం, నేపియర్ పట్టీలు, క్యూస్నియర్ పట్టీలు. ఇవి ఓబీబీకి ఆపరేషన్ బ్లాక్ బోర్డు ఉంది కదా ఫ్రెండ్స్, దానికి గణిత పేటకి చెందనిది ఏంటి అని అడిగారు. సో చెందనిది ఏంటంటే జియో బోర్డు ఫ్రెండ్స్. ఇది ఓబీబీకి సంబంధించింది కాదనమాట. ఈ భిన్నాల చట్రం, నేపియర్ పట్టీలు, కుస్నేయర్ పట్టీలు ఇవన్నీ ఓబీబీకి చెందినవి అనమాట. చెందనిది అడిగాడు కాబట్టి జియో బోర్డు. నెక్స్ట్, కొంత సమయం బోధన పూర్తయిన తర్వాత జరిగిన నిష్పాదన స్థాయిపై కేంద్రీకరించడం అనేది ఏంటి? కొంత సమయం బోధన పూర్తయిన తర్వాత జరిగిన నిష్పాదన స్థాయిపై కేంద్రీకరించడం అనేది ఏంటిది? మూల్యాంకనమా, మాపనమా, మదింప, నికష నికష అని అడిగారు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి మదింపు అవుతుంది. ఆన్సర్ వచ్చేసి మదింపు. Answer is third one. Next, గతంలో నేర్చుకున్న అంశాల ఆధారంగా విద్యార్థి అవిచ్ఛిన్నంగా జ్ఞాన నిర్మాణం చేసుకోవాలంటే ఏ రకమైన విద్యా ప్రణాళిక వ్యవస్థాపన అవసరమవుతుంది అని అడిగారు ఫ్రెండ్స్. గతంలో నేర్చుకున్న అంశాల ఆధారంగా విద్యార్థి అవిచ్ఛిన్నంగా జ్ఞానాన్ని నిర్మాణం చేసుకోవాలంటే ఏ రకమైన విద్యా ప్రణాళిక వ్యవస్థాపన అవసరం అని అడిగారు. సో ఆన్సర్ is సర్పిలా పద్ధతి ఫ్రెండ్స్. ఈ పద్ధతులు కూడా ఒకసారి చూసుకోండి. ఈ పద్ధతుల మీద కూడా నేను షార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. తార్కిక పద్ధతి, సర్పిలా పద్ధతి, శీర్షిక పద్ధతి, ఈ పద్ధతుల మీద కూడా నేను షార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఎవరైనా చూడండి, చూడకపోయినట్టయితే. So answer is third one, సర్పిలా పద్ధతి. Next one one forty five చూడండి. విజ్ఞాన శాస్త్రం కేవలం జ్ఞానాన్ని పొందుపరచడమే కాకుండా పదే పదే ఆ జ్ఞానాన్ని ధృవీకరిస్తుంది అని వక్కాణించింది ఎవరని అడుగుతున్నారు. Frederick Fritsch, Plato, professor Armstrong, A P J Abdul Kalam. విజ్ఞాన శాస్త్రం కేవలం జ్ఞానాన్ని పొందుపరచడమే కాకుండా పదే పదే ఆ జ్ఞానాన్ని ధృవీకరిస్తుంది అని ఈ నిర్వచనం ఎవరిచ్చారు అని అడుగుతున్నారు. So answer is Frederick Fritsch అనమాట. సో ఫస్ట్ వన్, జ్ఞానేంద్రియాలు ఎన్ని, అవి ఏంటి? ఈ ప్రశ్న ఈ రకానికి చెందినది అని అడుగుతున్నారు. జ్ఞానేంద్రియాలు ఎన్ని, అవి ఏంటి, ఈ ప్రశ్న ఏ రకానికి చెందింది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. లఘు సమాధాన ప్రశ్న, పూర్ణ ప్రశ్న, జతపరచు ప్రశ్న, వ్యాసరూప ప్రశ్న అని అడుగుతున్నారు. సో ఆన్సర్ is లఘు సమాధాన ప్రశ్న, అంతే కదా ఫ్రెండ్స్. ఇది స్మాల్ క్వశ్చన్ అనమాట. సో ఆన్సర్ is లఘు సమాధాన ప్రశ్న. పరస్పర సంబంధం ఉన్న సుదీర్ఘ సబ్జెక్టు విషయాన్ని యూనిట్ అంటారు అని తెలిపింది ఎవరు? పరస్పర సంబంధం ఉన్న సుదీర్ఘమైన సబ్జెక్టు విషయాన్ని యూనిట్ అంటారు అని తెలిపింది ఎవరంటే ప్రెస్సెస్ ప్రెస్పన్ అనమాట. So answer is third one, Prespen. Next, విద్యార్థి బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా నేర్చుకున్న మొత్తం అంశాలను పరీక్షించే మూల్యాంకనం ఏది? ఇక్కడ గమనించండి, మూల్యాంకనం మీద ఒక బిట్ వచ్చింది. విద్యార్థి బోధనా అభ్యసన ప్రక్రియల ద్వారా నేర్చుకున్న మొత్తం అంశాలను పరీక్షించే మూల్యాంకనం ఏది అని అడుగుతున్నారు. నిర్మాణాత్మక, ఆగమనాత్మక, సంగ్రహణాత్మక, నిగమనాత్మక. ఇక్కడ గమనించండి, ఆన్సర్ వచ్చేసి సంగ్రహణాత్మక, అంతే కదా ఫ్రెండ్స్. బోధనాభ్యసన ప్రక్రియల ద్వారా నేర్చుకున్న మొత్తం అంశాలపైన పరీక్షించే మూల్యాంకనం ఏదంటే సంగ్రహణాత్మక మూల్యాంకనం, ఎస్ఏ అనమాట, సమ్మేటివ్ అసైన్మెంట్స్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం అపెప్ సూచించిన మొత్తం అభ్యసన సూత్రాలు ఏంటి అని అడిగారు. అపెప్ ఫ్రెండ్స్.
సో ఇక్కడ మొత్తం అభ్యసన సూత్రాలు ఎన్ని అడిగారు? సో ఆన్సర్ వచ్చేసి సిక్స్ అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఎప్ఎప్ ఉంది కదా, ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనమాట. దీని ఇంగ్లీష్లో కూడా మనం నేర్చుకోవాలి, అపెప్ అంటాము. ఇది అభ్యసన సూత్రాలు. వీటిలో అభ్యసన సూత్రాలు ఎన్ని ఉన్నాయంటే ఆరు అభ్యసన సూత్రాలు ఉన్నాయి. మనకి ఇది పిఏలో కూడా ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్, ప్రభుత్వ నిర్మాణ క్రమాన్ని, నిర్వహణ విధానాన్ని ఈ చార్ట్ ద్వారా చక్కగా ప్రదర్శించవచ్చు అన్నారు. ప్రభుత్వ నిర్మాణ క్రమాన్ని, నిర్వహణ విధానాన్ని ఏ చార్ట్ ద్వారా మనం ప్రదర్శించవచ్చు అంటే వ్యవస్థాపక క్రమ చార్ట్ ద్వారా మనము ప్రదర్శించవచ్చు. సో ఆన్సర్ is వ్యవస్థాపక క్రమ చార్టు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎయిత్న మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ జరిగిన సెక్షన్ పేపర్ అనేది చెప్పడం జరుగుతుంది. Okay friends, thank you.